Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై కీలక అప్డేట్. రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి చెల్లింపులు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం. కోటి ఆశలతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఉద్యోగ వర్గాలకు రెండు వేల ఇరవై ఐదు కీలకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కొత్త డిఏలు, పన్నెండవ పిఆర్సీపై నిర్ణయాలన్నీ కూడా కొత్త బడ్జెట్ తర్వాతనే, ఇప్పుడేం కాదు. అవి ఇంకా ప్రాతినిధ్య దశలోనే ఉన్నాయి. బడ్జెట్లో వాటికి సంబంధించి అలొకేషన్స్ జరగాలి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి పేరుకుపోయిన పిఎఫ్ లోన్లు, పిఎఫ్ క్లోజర్స్ బకాయిల సొమ్ము బిల్లులు అన్నీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి. అంతా బాగుంటే వీటి చెల్లింపులు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి బిల్ డేట్ ప్రయారిటీలో చెల్లింపులు మొదలవుతాయి. అలాగే ఎస్ఎస్ బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లుల పరిస్థితి కూడా అంతే. ఇక డిఏ అరియర్స్ బిల్లుల సంగతి తెలియదు. పదకొండవ పిఆర్సీ బకాయిలు రిటైర్ అయిన తర్వాతనే అని అన్నారు. కానీ వారికి కూడా ఇచ్చేటువంటి ఊసైతే ప్రస్తుతానికి కనిపించటం లేదు. ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసం పదకొండవ పిఆర్సీ బకాయిలు ఎంత రావాలో, ఒక్కొక్క ఉద్యోగ పెన్షనర్కు ఎంత రావాలో కూడా ఇంతవరకు లెక్క తేల్చలేదు. ఏవైనా కానీ అన్నీ కలుపుకొని ప్రభుత్వం నుండి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇరవై ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలుగా ఉన్నాయి. ఈ నూతన సంవత్సరంలోనైనా సంఘాలన్నీ ఐక్యంగా ఈ బకాయిలను రీషెడ్యూల్ చేస్తూ జీవో ఇప్పించుకోగలగాలి. జనవరి రెండు వేల ఇరవై రెండు కొత్త పిఆర్సీ జీతంలో మినహాయించిన పిఎఫ్, ఏపీజెల్ఐలు జమ ఏమైందో ఇంతవరకు పత్తానే లేదు. పన్నెండవ పిఆర్సీకు ఇంతవరకు కొత్త చైర్మన్ను ఇంకా వేయలేదు. ఉపాధ్యాయుల డిసెంబర్ జీతాలు, మిగిలిన పెన్షన్ల పెన్షన్లు అయితే ఈరోజు సాయంత్రంలోగా చాలా వరకు జమ అవుతాయి. ఆర్బీఐలో స్టేట్ అకౌంట్స్కు అడ్జస్ట్ అనేవి బ్యాచ్ నెంబర్లు కూడా వచ్చాయి. సంక్రాంతి సెలవులు జనవరి పది నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ఖాయం అని ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు చెప్పారు. బదిలీల చట్టం, నేషనలైజేషన్, నూట పదిహేడు జీవో రద్దు దస్త్రాలు ఈ వారంలో తుది డ్రాఫ్ట్ దశలోకి రావచ్చు. టీచర్స్ అటెండెన్స్ యాప్లో రెండు వేల ఇరవై ఐదు లీవ్స్ అప్డేట్ అయ్యాయి. తేడాలుంటే ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలి. బలమైన ప్రభుత్వాలతో బేరసారాలు ఆడాలంటే ఉద్యోగ, ఉపాధ్యాయుల, పెన్షనర్ల, కార్మికులకు ఐక్యత ఒకటే శరణ్యం. ఒకే మహా జేఏసీ గొడుగు కిందకు అంతా వచ్చినప్పుడే ఇది సాధ్యం. Okay friends, thank you.